నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి ఎస్ నారాయణ గారు రచించిన మనసంతా మనిద్దరమే ధారావాహిక ముగింపుని వినేసేద్దామండి. అపరంజి కళ్ళు అప్పగించి అతన్నే చూస్తూ ఉండిపోయింది. కోల్కతా దంపతులు అనే మాట ఆమె గుండెల్లో బాగా గుచ్చుకుంది. కిరణ్ తను చెప్పటం కొనసాగించాడు. అది గతపు కథ. ఇప్పుడు ఆ దంపతులకు ఒక విషమ పరిస్థితి ఏర్పడింది. ఆయన ప్రస్తుతం విజయవాడలో ఉన్న ఓ బ్యాంకులో సీనియర్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. అపరంజి గుండె దడదడలాడసాగింది, ఏం వినాల్సి వస్తుందో అన్నట్లుగా. వాళ్ళు పెంచుకున్న అమ్మాయి చాలా తెలివిగలది, చదువులో బాగా రాణించింది. కానీ దురదృష్టవశాత్తు చిన్న వయసులోనే ఆ అమ్మాయికి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది. అపరంజి ఉలిక్కి పడ్డట్లుగా తలెత్తింది. ముఖమంతా నల్లబడిపోయింది, శరీరం వణుకుతోంది. అయ్యో అంది కృష్ణవేణి. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించాలని డాక్టర్లు నిర్ణయించారు. తల్లిదండ్రులు పెంచుకున్న వాళ్ళు అవటంతో వాళ్ళది మ్యాచ్ కాలేదు. డోనర్స్ కోసం ఒకవైపు ప్రయత్నిస్తూనే అవసరం వస్తే తీసుకొచ్చేందుకు గాను ఈలోగా అసలు తల్లిని గుర్తించడం మంచిదన్నట్టుగా విజయవాడలోనే ఉన్న ఓ ప్రైవేట్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీని సంప్రదించారు. దాని ఫలితమే అతడు ఇక్కడికి రావటం. కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించగా నుదురు పట్టుకుని తల వెనక్కు వాల్చింది అపరంజి. ఆ అమ్మాయి పేరు చెప్పాడా? అడిగింది కామాక్షి ఆత్రంగా. కావలసిన మనిషి దొరక్కపోవటంతో ఏవో కొన్ని విషయాలు మాత్రం నేనిచ్చిన గైడుతో మాటల్లో అన్నాడట. కిరణ్ ఆగాడు మళ్ళీ సెల్ మోగటంతో. చెప్పరా అన్నాడు ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని. అది వైజాగ్ నుండి స్నేహితుడు చూశాడు. అతడి స్నేహితులు ఎవరో చెన్నై నుండి అరకు చూడటానికి వస్తున్నారట. వచ్చే శని ఆదివారాల్లో రూము కావాలట. సరే అలాగే ఉంచుతానులే అని చెప్పి టీపాయ్ మీద ఉన్న ప్యాడ్ మీద ఆ విషయం రాసుకున్నాడు. రుక్మి అనే ఆ మనిషి కోసం అతడు గూడెలన్నీ వెతికాడట. ఆమె పిల్ల నమ్మినప్పుడు ఏ ఊరు అని అడిగితే ఇదే అని చెప్పిందట. కానీ సరిగ్గా ఊరు పేరు చెప్పలేదుట. అందుకే వచ్చిన అతను ఇక్కడున్న దాదాపు అన్ని గ్రామాలు తిరగాల్సి వచ్చింది. చివరికి అరకుకు ఐదు కిలోమీటర్ల దూరంలో చెట్టడవిలో ఉన్న చిన్న గూడెంలో ఆమె ఉంటున్నట్టుగా తెలిసి అక్కడికి వెళ్ళాడు. ఆమె దొరికిందా? ఆత్రంగా ముందుకు వంగుతూ అడిగింది అపరంజి. అతడు చెప్పే సమాధానం కోసం ఆమె గుండె దడదడలాడుతోంది. డిఎన్ఏ టెస్టులో నివేదిత తన సొంత చెల్లెలుగానే నిర్ధారించినప్పుడు ఆమె తల్లి తనకు తల్లి అవ్వాలి. మెదడంతా మొద్దుబారిపోతున్నది. పక్కనున్న కామాక్షి ఆవేశపడబోకు అన్నట్టుగా అపరంజి చేతి మీద చెయ్యి వేసి నొక్కింది. ఆమెను తీసుకువెళ్లారా విజయవాడ? అంది నోరు పెగల్చుకుని కొద్ది క్షణాల తర్వాత తనను తాను నిగ్రహించుకుంటూ. ఆమె కనుక విజయవాడ వెళ్తే తను వెంటనే అక్కడికి వెళ్ళాలి.
అతడు పడ్డ శ్రమకు ఫలితం దొరక్కనే కదా మధ్యలోనే అతడి విచారణ ముగించేసి వెళ్ళిపోయింది అన్నాడు కిరణ్. అంటే ఆమె రానన్నదా? మరింత ఉత్సుకత. వెళ్ళకపోతే ఇక్కడే తనైనా వెళ్ళి చూసి ఆమె వెళ్లేందుకు అంగీకరించేలా చేయాలి. ఆ గూడెంలో అందరినీ విచారించగా చివరికి ఓ ముసలాడు దాని తాతట బయటపడి ఒప్పుకున్నాడట. లచ్చి అట్లాగే కన్న పిల్లల్ని అమ్మేస్తుండేది అంటూ. బయట వాళ్లకు తన పేరు రుక్మి అని చెప్తుంది కానీ దాని అసలు పేరు లచ్చి. ఉన్నట్లుండి దాని మొగుడు పాము కాటుకు చస్తే ఆ దిగులుతోనే అది మంచం ఎక్కి క్రితం సంవత్సరమే చచ్చిపోయిందని. అపరంజి ఆ మాట వింటూనే సోఫాలో వెనక్కు జారగిల పడిపోయింది నీరసంగా. బుధవారం రాత్రి గోదావరిలో అపరంజి కామాక్షి విజయవాడకు బయలుదేరారు. వాళ్లకు కిరణ్ ఆన్లైన్లో టిక్కెట్లు తీసుకున్నాడు. ఆ రోజు అరకులో ఉదయాన చీకటితోనే బయలుదేరి దారిలో సింహాచలంలో స్వామిని చూసుకుని పదకొండు గంటలకల్లా విశాఖపట్నం వచ్చారు. అపరంజి తల్లికి చెప్పింది, మేము మా స్నేహితురాల్ని చూసిన తర్వాత విజయవాడలో మూడు నాలుగు రోజులుంటాము. కామాక్షి వాళ్ళ నాన్న విజయవాడలోనూ మంగళగిరి అమరావతి చూపించేందుకు ఏర్పాటు చేశారు. ఏం భయం లేదు, మేము రావటానికి ఒకటి రెండు రోజులు ఆలస్యమైనా కంగారు పడబోకు అంది. రోజు ఎలాగూ సెల్లో మాట్లాడుతూనే ఉంటాను కదా చెప్పింది. ఇవన్నీ చూడాలనుకుంటున్నప్పుడు మన కారు తీసుకువెళ్ళొచ్చు కదా, నాన్న బయటకు వెళ్ళటానికి క్యాబ్ పిలిపించుకుంటారు, మీరు బస్సుల్లో తిరిగి ఇబ్బంది పట్టం దేనికి అంది. అపరంజి గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్టుగా బాధేసింది ఆమె మాటలకు. అంత ప్రేమగా తనను చూసే ఆమెను నేను నీ కూతుర్ని కాదు కదా అమ్మా అని అనాల్సి వస్తుందేమోననే భయం మనసును మెలిపెట్టి పిండేస్తోంది. వద్దులే అమ్మా, నాన్నని ఇబ్బంది పెట్టడం దేనికి, మరీ అంత ఇబ్బంది అనుకుంటే మేమే ట్యాక్సీని ఎంగేజ్ చేసుకుంటాం అంది అనునయంగా. చెప్పాను కదమ్మా, కామాక్షి నాన్న పెద్ద పోలీస్ ఆఫీసర్, ఆ ఏర్పాట్లేవో ఆయనే చేస్తున్నారు అంది. జీవితంలో తనకు ఎంత విచిత్రమైన పరిస్థితి. నిజం చెప్పలేదు, చెప్పకుండా ఉండనూ లేదు. తను ఆమె కూతురు కాదు అనేది నిజమే అయితే ఎంతగా జీర్ణించుకోలేదో తన తల్లిదండ్రులు ఆ నిజాన్ని అంతగా జీర్ణించుకోలేకపోవచ్చు. అంతా అర్థం కాని అయోమయ పరిస్థితే. ఛేదించేందుకు దారి కనపడటం లేదు. తన తల్లిదండ్రులు మనసు విప్పి నిజానిజాలు చెప్తే తప్ప. రాత్రి పదకొండు గంటలప్పుడు రైలు ఎక్కినా కొలిక్కిరాని ఆలోచనలు. అది కాదే కామాక్షి, తమ కూతురు ఇంత భయంకరమైన వ్యాధితో పోరాడుతున్నదని నివేదిత తల్లిదండ్రులు ఇప్పటికే అతలాకుతలం అవుతున్నారు. నివేదిత జీవన్మరణ సమస్యతో మంచాన పడింది. అటువంటి వాళ్లకు ఇప్పుడు నివేదితకు కన్నతల్లి చనిపోయిందని ఎలా చెప్పాలి? ఆ ముసలాడు చెప్పినట్లు తన మనవరాలు పిల్లల్ని అమ్మిన మాట వాస్తవమే అవ్వచ్చు. అలా అమ్మిన వాళ్లల్లో తామిద్దరూ ఉన్నట్టుగా రుజువెక్కడుంది? అమ్మ నేను అనకాపల్లిలో పుట్టానంటుంది, దానికి తిరుగులేని సాక్ష్యం కూడా ఉంది. నివేదిత కలకత్తాలో పుట్టినట్లుగా దాని తల్లిదండ్రులు చెప్తున్నారు. దురదృష్టవశాత్తు అది పుట్టిందన్న ఆసుపత్రి అగ్నికి ఆహుతైపోయిందన్నది దేశమంతా తెలిసిన విషయమే. డిఎన్ఏ టెస్ట్లో మేమిద్దరం ఒక్క తల్లికే పుట్టామని తేలింది. ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు? తలపట్టు కూర్చుంది అపరంజి.
ఖచ్చితంగా ఈ విషయాన్ని బయటికి తీయాలి. అంటే ఇద్దరి తల్లిదండ్రులది మీది మరొకసారి రక్త పరీక్ష చేయించాలి. అయినా ఇప్పుడు దానివల్ల ఒరిగేదేంటి? తెలుసుకుని ఏం చేస్తారు? మనస్తాపం తప్ప. అందుకే ఆ విషయాన్ని గురించి ఇప్పుడు ఆలోచించొద్దు. అసలు దాన్ని పూర్తిగా మర్చిపోవటం శ్రేయస్కరం. నిస్తేజంగా మిత్రురాలి ముఖంలోకి చూసింది అపరంజి. ముందు నివేదిత ఆరోగ్యం కుదుట పడాలి. అనుకోని పరిస్థితుల్లో నిన్ను గాని నివేదిత తల్లిదండ్రులు చూడటం తటస్థిస్తే వాళ్లలోనే అంతర్మథనం మొదలవుతుంది. అప్పుడేమవుతుందో చూద్దాం. నీ అంతటి నువ్వు బయటపడి సమస్యను మరింత క్లిష్టం చెయ్యొద్దు. కామాక్షి మిత్రురాలి చేతిని అనునయంగా పట్టుకుంటూ అంది. విజయవాడ వచ్చేశామన్నట్లుగా నగరంలోని దీపాలు కనపడుతున్నాయి. టైం చూసుకుంది అపరంజి. ఐదు గంటలైంది. బయట చిరుజల్లు పడుతున్నది. చల్లటి గాలి వీస్తోంది. అప్పటికే అక్కడ దిగాల్సిన ప్రయాణికులు సామాన్లు పట్టుకుని భోగి తలుపుల దగ్గరకు వెళ్తున్నారు. అపరంజి కామాక్షి కూడా పెట్టెలు పట్టుకుని లేచారు. స్టేషన్లో రైలు ఆగింది. అక్కడ ఎక్కువసేపు ఆగుతుందని తెలిసినా అందరికీ హడావుడే. చిన్నగా వాళ్ళు దిగారు. దిగి అపరంజి నలువైపులా చూస్తూ ఉండగా వెనక నుంచి నమస్తే బాబీ అన్న కంఠం వినపడింది. చటుక్కున వెనక్కు తిరిగింది అపరంజి. నమస్తే కామాక్షి బెహన్. ఉలిక్కి పడ్డట్టుగా చూసింది అతని వంక కామాక్షి. తను కూడా తెలుసా అతడికి? చిరునవ్వుల పలకరింపుల తర్వాత నివేదిత ఎలా ఉంది అడిగింది అపరంజి. మీరు వచ్చారు, ఇక వేదిక ఏ దిగులు లేదు. ఆమెకు సంపూర్ణ ఆరోగ్యం త్వరలోనే చేకూరుతుంది. అతడి మొహాన్ని విశాలం చేసుకుని నవ్వుతూ అన్నాడు. అంతకు మించిన ఆనందం నాకు మాత్రం ఇంకేం ఉంటుంది అంది అపరంజి తృప్తిగా అతన్నే చూస్తూ. ముగ్గురు ఆటో ఎక్కారు. హోటల్ రూమ్కు వెళ్ళిన తర్వాత కిటికీ తలుపులు తెరిచి ఎదురుగ్గా రోడ్డు అవతల ఉన్నదే నివేదిత ఉన్న ఆసుపత్రి. ఓ గంటలో అంకుల్ ఆంటీ వస్తారు, రాత్రి ఎనిమిది దాకా ఉంటారు. నేను మిమ్మల్ని ఆ తర్వాత తీసుకువెళ్తాను అన్నాడు. పక్క భవంతిలోనే ఉన్న అన్ని గంటలు చెల్లెల్ని చూడకుండా ఉండటం అంటే ఎన్నో రోజులు చూడలేకపోతున్నట్టే అనిపిస్తోంది అపరంజికి. ఇప్పుడు వెళ్ళలేమా, రెండు నిమిషాలు చూసి వచ్చేయచ్చు కదా అంది. వద్దు, రాత్రికైతే హాయిగా ఉంటుంది. ఎందుకంటే మిమ్మల్ని చూసి తను చాలా ఎగ్జైట్ అవుతుంది. మీరు దానికి ప్రాణదాతగానే కాదు, మిమ్మల్ని సొంత అక్కగా భావిస్తుంది. డాక్టర్లు మరో అరగంటలో రౌండ్స్కి వస్తారు కనుక తను ప్రశాంతంగా ఉంటేనే బాగుంటుందనేది నా ఉద్దేశం. రాత్రిలోగా నేను డాక్టర్లతో చర్చించి మీ బోన్ మ్యారో శాంపిల్ తీయించే ఏర్పాట్లు చేస్తాను. రేపు ఉదయాన చేయిద్దాం ఆ పని. అంకుల్ ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. మీది మ్యాచ్ అయితే సరే, లేకపోతే డోనర్స్ కోసం మీడియాలో ప్రకటన ఇవ్వాలనేది ఆలోచన అన్నాడు. శాంపిల్ ఇచ్చేటప్పుడు వాళ్ళు నన్ను గుర్తించే అవకాశం లేదా? అది వేరే గదిలో ఏర్పాటు చేస్తానుగా. అపరంజి అతడి మాటల్నే వింటూ ఉండిపోయింది. అతడు వెళ్ళిపోయాడు చేతి గడియారంలో సమయం చూసుకుంటూ.
నాకు తెలియక అడుగుతాను, మీ అత్త మామ నన్ను అరకులో కొనుక్కున్నప్పుడు నేను అనకాపల్లిలో పుట్టినట్టుగా ఇక్కడ ఆసుపత్రిలో ఎలా నమోదయ్యిందో చెప్పు, కంఠం హెచ్చించి అంది అపరంజి. ఆ రాత్రి ఆమెతో ఫోన్ మాట్లాడుతున్న సుధీర్ నవ్వాడు. మీ మామ లాయర్ తెలివినంతా ఉపయోగించి ముందు ముందు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఆయనకు బాగా తెలిసిన నర్సింగ్ హోంలో అలా రాయించేశాడు. రోజు ఎంతోమందికి ప్రసవం అవుతుంది అక్కడ. నిజంగా కాకపోయినా రికార్డ్స్ సృష్టించేలా చేశాడు అన్నాడు. ఇదే ఆలోచన నివేదిత తల్లిదండ్రులకు వచ్చి ఉంటుందంటావా? అందున మా ఇద్దరి పుట్టుక తేదీలు ఒకటే అవటం కూడా విచిత్రంగా ఉంది అంది. నువ్వు ఆసుపత్రిలో పుట్టినట్టుగా రాయించటంలోని ముఖ్యోద్దేశం నీకెన్నడూ అసలు నిజం తెలియకూడదని. అలా రాయిస్తూ నిన్ను అరకులో తీసుకున్న రోజునే నువ్వు పుట్టినరోజుగా రాయించానని నాన్న చెప్పాడు అన్నాడు సుధీర్. ఈ విషయం అంతా నీకెప్పుడు తెలిసింది? నాకు చెప్పనే లేదు అంది నిష్ఠూరంగా అపరంజి. నన్ను పంపటానికి విమానాశ్రయానికి వచ్చినప్పుడు నాన్నని అడిగాను, అమ్మ ఎందుకు అంతగా మా వివాహానికి వ్యతిరేకిస్తున్నది అని. అప్పుడే నేను నాన్న మనసు విప్పి మాట్లాడుకోగలిగింది. ఇప్పుడు నువ్వెవరో నీకు తెలిసింది కాబట్టి చెప్తున్నాను. ఎక్కడో ఎవరికో పుట్టిన దాన్ని తన ఇంటి కోడలుగా తెచ్చుకోవటానికి ఇష్టం లేక, ఆ మాట సూటిగా చెప్పలేక ఆ వంక ఈ వంక పెడుతున్నదట అమ్మ. అది ఎక్కడ ఎవరికి పుట్టినా నా చెల్లెల దగ్గరే పెరిగింది కాబట్టి అది నా మేనకోడలే అన్నాడట నాన్న. కానీ అమ్మ అంత తేలిగ్గా కన్విన్స్ అయ్యేలా లేదు అన్నాడు. అసలు నిన్ను నాకు సెండ్ ఆఫ్ ఇవ్వటానికి విమానాశ్రయానికి ఎందుకు రావద్దన్నానో ఇప్పటికైనా అర్థమైందా? కోపం వచ్చి ఎగురుకుంటూ వెళ్తివి కదా, అర్ధరాత్రి అప్పుడు నువ్వెందుకమ్మా అంటూ అమ్మను తీసుకువెళ్ళలేదు చెప్పాడు. తన పుట్టుక మిస్టరీ పూర్తిగా విడిపోవటంతో ఓ దీర్ఘ నిశ్వాసం విడిచింది అపరంజి. నన్ను కన్నతల్లి సమాధి చూడటం, ఆమె తాతను అంటే నా ముత్తాతను చూడటం ఎంతో ఉద్రేకం కలిగించింది నాకు. ఆ గూడెంలో ఉన్న వాళ్ళని చూస్తూ నేను అక్కడే ఉన్నట్లయితే వాళ్ళలాగానే ఉండేదాన్నా అనిపించింది. చాలీ చాలని తిండితో చదువు లేక మొరటు పనులు చేస్తూ ఆ మాటలు చెప్తున్నప్పుడు ఆమె గుండె బరువెక్కింది. సుధీర్ పకపకా నవ్వాడు. అతిలోక సుందరి బొగ్గుగనుల్లో దొర్లినా రత్నంలా మెరిసిపోతూనే ఉంటుంది. అలా దేవుడు నీకు రాసిపెట్టి ఉన్నట్టయితే నీకంటే ముందుగానే నేను అక్కడ పుట్టి గోచి పెట్టుకొని తిరుగుతూ ఉండేవాణ్ణి. ఆపు వేదవాగుడు ఛీ కసురుకుంది అపరంజి. నాన్న అమ్మను ఒప్పించేందుకు తన సాయశక్తిలా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. నేను అమెరికా నుండి తిరిగి వచ్చేటప్పటికి ఆయన విజయం సాధించినా సాధించవచ్చు. కాలేదా మనల్ని రిజిస్ట్రార్ ఆఫీసులో పెళ్లి చేసుకుని సినిమాల్లో లాగా మెళ్ళో పూలదండలతో ఇంటికొచ్చేయమన్నాడు అన్నాడు నవ్వుతూ సుధీర్.
భవిష్యత్తులో ఎలా జరుగుతుందనేది ఊహించటం కష్టం. నా జీవితం ఎలాంటిది అని నిమ్మీ కోసం నేను హైదరాబాద్ వెళ్లే రైలు ఎక్కేంత వరకు తెలియదు కదా అంది దిగులుగా. అప్పు, అంతా మర్చిపోయి నువ్వు చేయాల్సిన పని మనం హనీమూన్కి ఎక్కడికి వెళ్ళాలో ఆలోచించటం అన్నాడు. ఇలా మాట్లాడితే నేను ఫోన్ పెట్టేస్తాను అంది విసురుగా. ఆగాగంజి హడావుడిగా అన్నాడు. ఈ వీకెండ్లో నిమ్మీ దగ్గరకు ప్లాన్ చేస్తున్నాను. దాంతో ఫోన్లో మాట్లాడాను. నేను వస్తున్నానని ఎంతో సంతోషపడుతున్నది. అవును, అమెరికా నుండి ఏం తెమ్మంటావు నీకు? నువ్వు రావయ్యా బాబు ముందు, నాకు అదే చాలు అంది. నేనేమన్నాను? హనీమూన్ అన్నాను. నువ్వేమన్నావు? నేను నీ ముందుండే చాలు అన్నావు. ఇద్దరి కోరిక ఒకటే కదా, మాటల్లో మార్పే గాని మన భవిష్యత్తునంతా స్వర్గధామం చేసుకోవటం మన చేతుల్లోని పనేరా అన్నాడు. ఆమె మొహం అంతా ఎర్రబడగా సెల్ ఆఫ్ చేయబోతూ గుడ్ నైట్ అంది. ఒక నైట్ ఏంటి, బోడి నైటు, ఇంకో డెబ్భై ఐదు సంవత్సరాలు, ప్రతి రాత్రి మనకు శుభరాత్రి అంటూ ఫోన్ పెట్టేశాడు. శనివారం రాత్రి పదకొండు గంటలైంది. అందరూ నివేదిత గదిలో ఉన్నారు. ఆమె ముఖం అపరంజి రాకతో వెలుగు నిండిపోయింది. తోబుట్టువు తనను అంటిపెట్టుకుని ఉన్నదనే భావం ఆమెకెంతో ధైర్యాన్నిస్తున్నది. క్రితం రోజు ఉదయం బోన్ మ్యారో పరీక్ష చేయటం, అది నివేదితకు పనికొస్తుందని డాక్టర్లు నిర్ణయించడం జరిగింది. ఈ రోజు ఉదయాన మజ్జ మార్పిడి చేయటం కూడా జరిగిపోయింది. కాస్త నీరసంగా ఉన్నట్లు అనిపించిన నివేదిత గదిలోకి వచ్చింది అపరంజి. అందరికంటే ఎక్కువ ఆనందపడింది అభినవ్. అపరంజిది బోన్ మ్యారో మ్యాచ్ అయిందని తెలుసుకోగానే అభినవ్ నివేదిత తల్లిదండ్రులతో చెప్పాడు. సమస్య తీరిపోయింది అంకుల్. ఓ అజ్ఞాత డోనర్ వచ్చి శాంపుల్ ఇచ్చి వెళ్లారు. దాన్ని ల్యాబ్లో పరీక్ష చేయటం, వేదిక సరిపోతుందని నిర్ణయానికి రావటం జరిగిపోయింది అన్నాడు ఆనందంగా. మేము ఆ డోనర్కి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. డబ్బు ఎంత ఇవ్వాలో చెప్పు, ఇచ్చేద్దాం అన్నాడాయన సంతోషంగా, గుండె నిండుగా హాయిగా గాలి పీల్చుకుంటూ. ఆ డోనర్ డబ్బు కోసం ఇవ్వలేదు, మరొకరి జీవితాన్ని రక్షించాలనే మానవత్వంతో తనది పనికొస్తున్నప్పుడు ఎందుకు ఇవ్వకూడదు అని ఇచ్చారు. డబ్బు తీసుకోరు. రెండోది, వాళ్ళు అజ్ఞాతంలోనే ఉండాలనే కోరుకుంటున్నారు చెప్పాడు. అజ్ఞాతంగానే ఉండమని అభి, మేము మాట్లాడం, ఒక్క క్షణం ఆమె పాదాలకు నమస్కరించి వెళ్ళిపోతాం. నివేదిత తల్లి కళ్ళు ఆనందంతో తడుస్తున్నాయి. వద్దా ఆంటీ, ఆమెను తీసుకొచ్చిన డాక్టర్ ఇది ఎవరికి తెలియనియొద్దు అని చెప్పాడు. రామచంద్రరావు అనుమానంగా అడిగాడు, ఆమెకి ఇంకే రోగాలు లేవు కదా? ఆ ప్రశ్నకు బిత్తరపోయాడు అభినవ్. అంకుల్, ఈ జాగ్రత్తలన్నీ డాక్టర్లు ముందుగానే తీసుకుంటారు. ఆ విషయంలో మీరేమీ అనుమానించాల్సిన పని లేదు. అపరంజి నివేదిత మంచం మీద కూర్చుని ఉంది. ఆమె చెయ్యి పట్టుకుని నివేదిత కళ్ల నుండి కారుతున్న నీటిని తన చేతులతో తుడిచింది. ముంబైలో యమకూపంలో పడాల్సిన నన్ను మొదటిసారి రక్షించావు. రెండోసారి మరణానికి అంచుదాకా వెళ్ళిన నాకు ప్రాణదానం చేసి బ్రతికిస్తున్నావు. అక్క, నీ రుణాన్ని నేను ఎలా తీర్చుకోవాలి అంది.
మొదటిది నేను కాదు చేసింది, కామాక్షి. అది నా స్నేహితురాలు కాకుండా ఉన్నట్లయితే నేను ఏమీ చేయగలిగి ఉండేదాన్ని కాదు. రెండోది, నువ్వెప్పుడూ చిరునవ్వుతో ఉండటమే నా రుణం తీర్చుకోవటం. నాకంటే అభినవ్ చేసిందే ఎక్కువ. నిద్రాహారాలు మాని అతడు నీకోసం ఎంతగా శ్రమ పడుతున్నాడో నీకు తెలీదు అంది. తెలుసక్క, అభికి నేను కృతజ్ఞతలు చెప్పుకోవటం అంటే నా దేవుణ్ణి అవమానపరచటమే తన్మయంగా అభినవ్ని చూస్తూ అంది నివేదిత. అలాగే నువ్వు నా అక్కవు, నన్ను రక్షించుకోవాల్సిన బాధ్యత నీకు ఉంది. ఇంకొకసారి పొరపాటును కూడా రుణం అనే మాట అననక్క అంది ఆత్మీయంగా అపరంజి చేతిని నొక్కుతూ. అభినవ్ చిరునవ్వుతో నివేదితనే చూస్తున్నాడు. ఒక్కసారిగా పెద్దగా శబ్దమవుతూ దగ్గరికి వేసి ఉన్న గది తలుపులు భళ్ళును తెరుచుకోవటంతో అందరి తలలు ఒకేసారి అటువైపుకు తిరిగాయి. అక్కడ నివేదిత తల్లిదండ్రి నిలబడి ఉన్నారు. ఆ ఆసుపత్రిలో నివేదిత పడుకుని ఉన్న గదిలో వాకిటి వంకే చూస్తున్న ఎవరి నోరు మూతపడలేదు. మొట్టమొదటిసారిగా నివేదిత తల్లి నోరు తెరిచింది. ఓ అడుగు ముందుకు వేసి అపరంజనే చూస్తూ. ఆమెకు శరీరం అంతా తేలిపోతూ కళ్ళు తిరుగుతున్నాయా అనిపిస్తోంది. ఇరవై రెండు సంవత్సరాలుగా గుండెల్లో దాచిపెట్టుకున్న ఆ రహస్యం ఓ విస్ఫోటనంలా బ్రద్దలవబోతున్నదా అనిపించగా వణికిపోతోంది. శరీరం పట్టు తప్పుతోంది. పక్కగా ఉన్న ఆమె భర్త ఆమెను పట్టుకున్నాడు పడిపోకుండా. ఆయనకు అంత అయోమయంగా ఉంది. నివేదితలాగానే ఉన్న ఆ అమ్మాయి ఎవరో ఆయనకు అర్థం కావటం లేదు. నువ్వెవరమ్మా? చాలా బలహీనమైన కంఠంతో అడిగింది నివేదిత తల్లి. అభినవ్ వడివడిగా అడుగులు ముందుకు వేశాడు. ఆంటీ, ఆమె బోన్ మ్యారోను వేదికిచ్చింది అన్నాడు. నివేదిత తండ్రిలో అయితే చలనమే లేదు. బొమ్మలా ఆ అమ్మాయిని చూస్తూ ఉండిపోయాడు. అక్కడ వాళ్లకు తెలియని విషయం, తన కూతుర్ని బ్రతికిస్తున్న ఆ అజ్ఞాత డోనర్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పాలని తపన పడుతున్న ఆ దంపతులకు అభినవ్ సహకరించకపోవటంతో అక్కడ పనిచేసే ఆయాను పట్టుకుని ఆరా తీయగా వాళ్ళిచ్చిన డబ్బులకి కక్కుర్తిపడి ఆ ఆయా, మీ అమ్మాయి లాంటి మరో అమ్మాయి వచ్చి ఇచ్చింది, పక్క గదిలోనే ఉంది, రేపు డిశ్చార్జ్ అవ్వచ్చు అని చెప్పింది. వాళ్ళు సాయంత్రం ఇంటికి వెళ్తున్నప్పుడు తన కూతురు లాంటి మరో అమ్మాయి రావటం ఏమిటో వాళ్ళకి అర్థం కాలేదు. దాంతో ఎలాగైనా ఆమెను చూడాలనే కోరిక వాళ్ళల్లో బాగా పెరిగిపోగా కావాలని రాత్రి సమయంలో అక్కడికి వచ్చారు. నివేదిత తల్లి అపరంజి దగ్గరకు వచ్చి ఆమె భుజాలు పట్టుకొని ఆవేశంగా ఊపుతూ, చెప్పు నువ్వెవరు అరుస్తున్నట్టుగా అంది. ఇక ఏ విషయమూ దాచటంలో అర్థం లేదనిపించింది అపరంజికి. నేను నివేదిత సోదరిని, మీ అమ్మాయిని ఎవరైతే కన్నారో వాళ్లే నన్ను కన్నారు అంది స్థిర చిత్తంతో ఎలాంటి తొట్టుపాటు లేకుండా. ఆ మాటలు తూటాలై నివేదిత తల్లి ముఖాన్ని తెల్లగా పాలిపోయేలా చేశాయి. పెదవులు వణకటం మొదలుపెట్టాయి. శరీరం అంతా చెమటతో తడిసిపోతోంది. వెనగ్గా వచ్చిన ఆమె భర్త కంట్రోల్ చేసుకో అన్నట్లుగా ఆమె భుజం మీద చేయి వేసి దగ్గరకు తీసుకున్నాడు.
అరకులో మీకు రుక్మిగా పరిచయమైన స్త్రీయే మా ఇద్దరికీ తల్లి. అపరంజి మళ్ళా నోరు తెరిచింది. బ్రహ్మాండం బద్దలైపోయింది. బయలుపడిన ఆ నిజాన్ని తట్టుకోలేనట్లుగా ఆమె అక్కడే నేల మీద కూలబడిపోయింది. నివేదిత తల్లిని చూడలేనట్లుగా ముఖాన్ని పక్కకు తిప్పుకుంది కళ్ళు మూసుకుని. అభి రోజు అపరంజి నుండి అందుతున్న సమాచారాన్ని కొద్ది కొద్దిగా చెప్తూ ఉండటంతో అంతగా ఉద్విగ్నతకు లోను కాలేదు. కానీ తల్లి బాధను చూస్తుంటే ఆమె దుఃఖాన్ని నిగ్రహించుకోలేకపోతున్నది. ఆంటీ, నన్ను అపార్థం చేసుకోవద్దు. నేను నివేదితలాగానే మరొక మంచి అమ్మ దగ్గర పెరిగి ఇంత దానయ్యాను. ఒకసారి అనుమానం వచ్చిన తర్వాత కన్న తల్లిని గురించి తెలుసుకోవటం తప్పులేదనే ఉద్దేశంతో ఆరాటపడి ఆరా తీశాను. అసలు నిజాలు తెలియబట్టే నా చెల్లెలు ఇంత భయంకరమైన వ్యాధికి లోనైనా బ్రతికించుకునేందుకు చేతనైన సాయం చేశాను అనే విషయాన్ని మనసులో పెట్టుకుంటే మీకు ఈ వేదనే ఉండదు. అంతేకాదు, గతంలోనే కాకుండా భవిష్యత్తులో కూడా మమ్మల్ని పెంచిన వాళ్లే మాకు తల్లిదండ్రులు అవుతారనేది ఎవ్వరూ కాదనలేని నిజం. ఈ విషయాన్ని నలుగురికి చెప్పుకోవలసిన అవసరం కూడా లేదు అంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ ఆమె పక్కనే కింద కూర్చుంది. రాత్రే ఫోన్ చేసి తల్లితో మాట్లాడింది అపరంజి. మీరు వచ్చి ఇంద్రకీలాద్రి మీద ఉన్న కనకదుర్గను దర్శించుకుంటే నాకెంతో ఆనందంగా ఉంటుంది. నా స్నేహితురాలి ఆరోగ్యం కుదుట పడుతోంది. ఈ ఆనంద సమయంలో మీరు తనను చూసి ఆశీర్వదించాలని నేను తనే కాదు తన తల్లి తండ్రి కూడా కోరుకుంటున్నారు. అత్తయ్యను మామయ్యను కూడా తీసుకొస్తే ఇంకా ఆనందం అంది ఉత్సాహంగా. తల్లి కూతురు మాటలను అంగీకరించింది. అటు సుధీర్ ప్రోద్బలంతో అతడి తండ్రి కూడా భార్యను తీసుకుని బయలుదేరాడు. అభి మరునాడు రాత్రి స్టార్ హోటల్లో డిన్నర్ అరేంజ్ చేశాడు. అతడి తల్లిదండ్రులు వస్తే బాగుంటుందనుకోవటంతో ఫ్లైట్లో వాళ్ళు మర్నాడు ఉదయాన విజయవాడ వచ్చేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. ఇప్పుడు సుధీర్ అక్కడ లేడు కాబట్టి అతడు రాగానే మరొకసారి అందరూ కలిసేలా చేయాలని అనుకుంది అపరంజి. నివేదితకు కాస్తంత ఓపికొస్తే ఇంకా కావాల్సిందేముంది. ఉపసంహారం. ఆరు నెలల తర్వాత అప్పటికి అపరంజి సుధీర్ల వివాహం జరిగి నాలుగు నెలలయ్యింది. హనీమూన్ కంటూ బయలుదేరిన వాళ్ళు ముందు తిరుమల వెంకటేశ్వరుని దర్శించుకుని మధుర మీనాక్షిని చూసి కొడైకెనాల్ వెళ్లారు. సుధీర్ ముందుగా చెప్పినట్లే హోటల్ గదిలోనే ఎక్కువ సమయం గడుపుతూ రాత్రి ఏదో పగలేదో తెలియనట్లుగా ఆనందించారు. ఆ తర్వాత వారం రోజులకి చూడాల్సిన ప్రదేశాలన్నీ చూసి వైజాగ్కొచ్చారు. అపరంజి నివేదితకు ఫోన్ చేస్తే, హనీమూన్ను ఆనందించావన్నమాట అక్క అంది పకపకా నవ్వుతూ. పది రోజుల నుండి నీ దగ్గర నుండి కాల్ లేకపోతే మిమ్మల్ని ఎందుకులే డిస్టర్బ్ చేయాలని నేను చేయలేదు అంది. చీపో, అదేం కాదు, మేము దేవుడి గుళ్ళ చుట్టూ తిరుగుతున్నాం అంది అపరంజి. అదేనక్క నేను చెప్తున్నది.
బావగారు నువ్వు దేవాలయాల చుట్టూ తిరుగుతూ ఉంటే నాకు అనిపించింది ఏమిటో తెలుసా? అమ్మవారికి పక్కనున్న అయ్యవారు, అయ్యవారికి పక్కనున్న అమ్మవారు దేవతలే అయితే వాళ్ళు ఉన్న హోటల్ గదిలే దేవాలయాలు అవుతాయనేది నిజం అంది నవ్వుతూ. అది కాదు వేది, నేను రోజు చేద్దామని అనుకుంటున్నాను కానీ నసుగుతున్నట్లుగా అంది అపరంజి. నిజమే, బావ తనను ఎక్కడెక్కడో తిప్పుతుంటే సర్వం మర్చిపోయిన మాట వాస్తవం. అవన్నీ పోనీ గానీ నేనెందుకు చేస్తున్నానంటే, అభితో నా వివాహం వచ్చే నెల పదిహేనవ తేదీన జరిగేందుకు నిర్ణయించారు. నువ్వు, బావగారు, అమ్మా నాన్న, మీ అత్తయ్యలిద్దరూ, మావయ్యలు నా పెళ్ళికి తప్పకుండా రావాలి. మా అమ్మా నాన్న అభి కూడా మళ్ళా ఫోన్లు చేసి చెప్తారు. ముందు టిక్కెట్లు రిజర్వ్ చేయించుకోండి. అందరూ పది రోజులు ఇక్కడ ఉండాలి. మీరు చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. మరొక విషయం కూడా, మీరు అంత దూరం నుంచి రెండుసార్లు రావటం కష్టం కనుక పెళ్లి నాటికి ముందు రోజే ఎంగేజ్మెంట్ పెట్టుకున్నాం అంది. నీకు ప్రామిస్ చేశాను గుర్తుందా? నీ వివాహంలో పెత్తనమంతా నాదేనని. తప్పకుండా, నేనే కాదు నువ్వు చెప్పిన అందరం వస్తాం. ఈ రోజున చాలా మంచి వార్త చెప్పావు అంది. అభినవ్ మరియు అతని తల్లిదండ్రుల బలవంతం మీద నివేదిత ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయిన నెలలోపే అందరూ కోల్కతా వెళ్ళిపోయారు. నివేదిత తండ్రి రెండు నెలలు సెలవు పెట్టాడు. ఇంకా ఎక్కువ సర్వీసు లేకపోవడంతో స్వచ్ఛంద పదవి విరమణ తీసుకోవటానికి నిర్ణయించుకున్నాడు అభినవ్ ఒత్తిడితో. ముందు వెళ్ళిన అతడి తల్లిదండ్రులు వాళ్ళింటికి దగ్గరలోనే మరొక ఇల్లు చూసి అట్టిపెట్టారు. ఎక్కడున్నా నీ ఆరోగ్యం బాగుండటమే నాకు కావాల్సింది చెల్లి. నీ వివాహం తర్వాత మనం చెయ్యాల్సిన పని మరొకటి ఉంది అంది. చెప్పక్క, ఒకటేమిటి ఎన్ని చేయమన్నా చేస్తాను. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు అపరంజి. అరకు వెళ్ళి మనల్ని కన్న తల్లి సమాధిని చూడటమే కాదు, అల్లుళ్లకు కూడా చూపించాలి. ఆమె కన్న తల్లిగా చేయకూడని నేరం చేసిన మాట వాస్తవమే. మనల్ని ఎంతో ఉన్నతుల నడుమ పడేసి అద్భుతమైన జీవితాల్ని ప్రసాదించినందుకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అంతేకాదు, మనకు పరిచయం లేకపోయినా ఎందరో రక్త సంబంధీకులు, బంధువులు, ముఖ్యంగా మన ముత్తాత అక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ బట్టలు పెట్టి రావాలని, వాళ్లకు మనం చేయగలిగిన సాయం చెయ్యాలని నాకు అనిపిస్తోంది అంటూనే నివేదితను ఆమె ఆలోచనలకు ఆమెను వదిలేసి సెల్ ఆఫ్ చేసింది. అత్తయ్య, నివేదిత వివాహం వచ్చే నెలలో కోల్కతాలో జరగబోతోంది. దానికి మనం అంతా వెళ్తున్నాం అంది వంటింట్లోకి ఒక్క దూకు దూకి సంతోషంగా అపరంజి. అగాధంలో కూరుకుపోవలసిన తన సొంత చెల్లెల జీవితం ఆనందంగా ముందుకు దూసుకుపోతున్నందుకు ఆమెకు ఎంతో సంతోషంగా ఉంది. ఎగురుకుంటూ లోపలికొచ్చిన కోడలను చూస్తూనే కంగారు పడిపోయింది ఆమె. ఏమిటా ఎగరటం చిన్నపిల్లలాగా, ఒట్టి మనిషి కూడా కాదు అంది బొగ్గలు నొక్కుకుంటూ. కాస్త జాగ్రత్తగా ఉండాలే కానుపోయేంత వరకు అంది. అత్తయ్య మాటలకు అపరంజి చెంపలు కెంపులయ్యాయి.
నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.